CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. ఫీజు బకాయిలు తక్షణమే విడుదల చేయాలంటూ RSU రెవల్యూషనరీ విద్యార్థి సంఘం జాతీయ అధ్యక్షులు రవిశంకర్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సోమవారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో మీడియాతో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సెమిస్టర్ల ఫీజు 4200 కోట్లతో పాటు స్కాలర్షిప్ 200 కోట్లు కలిపి మొత్తం 6400 కోట్ల బకాయిలు ఉంటే కేవలం 600 కోట్లు విడుదల చేసి చేతులు దులుపుకోవడం అన్యాయం అన్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఎస్సీ బీసీ మైనార్టీ విద్యార్థులకు ఉన్నత చదువులు దూరం చేస్తుందని అన్నారు. ఫీజు బకాయిలు విడుదల చేయకపోవడంతో 60 డిగ్రీ కళాశాలల్లో మూతపడ్డాయని, దీనిపై రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం చిత్తూరు జిల్లా RSU నూతన కమిటీ అధ్యక్షులుగా పి కిరణ్ కుమార్, జిల్లా కార్యదర్శిగా టి వరుణ్లను నిర్మించినట్లు ప్రకటించారు.
రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ చిత్తూరు జిల్లా నూతన కమిటీ ఏర్పాటు సందర్భంగా ఈరోజు చిత్తూరు ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ప్రధానంగా కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి 18 నెలలు పూర్తి చేసుకున్నది. గత ప్రభుత్వంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు తీవ్రని అన్యాయం జరిగింది ఈ రియంబర్స్మెంట్ విడుదలలో. అంతేకాదు, ఎంబీఏ, ఎంసీఏ విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు బకాయిలను పూర్తిగా ఇవ్వకుండా సెటిల్మెంట్ ద్వారా చేయాలనే ఒక ప్రయత్నం కూడా గత ప్రభుత్వం చేసింది. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పీజీ విద్యార్థులకు ఈ ఫీజు రియంబర్స్మెంట్ కొనసాగిస్తామని చెప్పారు, ఇంతవరకు అమలు చేయలేదు. అట్లాగే డిగ్రీ కళాశాలలు కానీ, ఇంజనీరింగ్ కళాశాలలు కానీ, ఫార్మసీ కళాశాలలు కానీ ఇవ్వాల్సినటువంటి ఫీజు బకాయిలు గత ప్రభుత్వంలో 6,400 కోట్లు బకాయిలు పెండింగ్ ఉన్నాయి. ఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలము 600 కోట్ల రూపాయలు విడుదల చేసి చేతులు దులుపుకొని కామైపోయింది. ఇప్పటికి 18 నెలలు పూర్తి అయిపోయింది ప్రభుత్వం కూడా ఏర్పడి. ఇప్పుడు 7,400 కోట్లు పెరిగింది అది కాస్త. ఈరోజు వేల కోట్ల రూపాయలు అనేక పథకాలకు కేటాయించేటువంటి కూటమి ప్రభుత్వము ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు ఉన్నత చదువులు చదువుతున్నటువంటి విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి మరి ఈ రియంబర్స్మెంట్ విడుదలలో ఎందుకు జాప్యం చేస్తా ఉందని చెప్పి మేము కూటమి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాము. ఇది పద్ధతి కాదు. ఈరోజు వేల కోట్ల రూపాయలు అనేక పథకాలు ఇస్తున్నారు మీరు.
అవసరం ఉన్నా అవసరం లేకపోయినా ఈరోజు విడుదల చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు డిగ్రీ కాలేజీలో చదివేటువంటి విద్యార్థులు కానీ, ఇంజనీరింగ్ కాలేజీలో చదివే విద్యార్థులు కానీ, మెడిసిన్ చేసే విద్యార్థి కానీ ఈరోజు ఫీజు కట్టకపోతే సెమిస్టరు పరీక్షల సందర్భంగా ఈరోజు విద్యార్థులను యాజమాన్యం వేధిస్తూ ఉన్నాయి. ఈరోజు తల్లిదండ్రులకు చెప్పుకోలేక, యాజమాన్యానికి చెప్పుకోలేక విద్యార్థులు సతమతమవుతా ఉన్నారు. ఇది కాస్త ఆత్మహత్యలకు దారితీసేటువంటి పరిస్థితి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడతా ఉంది. ఇది సరైనది కాదు. ఎందుకంటే 7400 కోట్లు అనేది ప్రభుత్వం దృష్టిలో చాలా చిన్న డబ్బులేదు. ఎందుకంటే ఈరోజు చదువు అయిపోతుంది, ఇప్పుడు 3 సంవత్సరాల డిగ్రీ అయిపోతుంది, 4 ఏళ్ళు ఇంజనీరింగ్ అయిపోతా ఉంది. పిల్లోడు బయటకు వెళ్ళిపోవాలి వాడు ఫర్దర్ ఇంకో కోర్సు జాయిన్ కావడానికి. మరి ఇక్కడ కళాశాలలో టీసీలు ఇచ్చే పరిస్థితి లేదు. కారణం ఏమంటే రీఎంబర్స్మెంట్ పడలేదు. మీరు పూర్తి స్థాయి రీఎంబర్స్మెంట్ చెల్లిస్తేనే మేము మీ సర్టిఫికేట్స్ ఇస్తాం, లేకపోతే ఇవ్వము అని చెప్పి అంటున్నారు. మరి దీనికి ఎవరు బాధ్యత వహించాలా? ఇంకొక పక్కమో మీ ఫీజు రీఎంబర్స్మెంట్ పడినా పడకపోయినా విద్యార్థులను ఇబ్బంది పెట్టద్దని రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. చెప్పడానికి బాగానే ఉంటుంది, కానీ అది ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ అవుతా ఉందంటే ఇంప్లిమెంట్ కావడం లేదు. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వము మరి పేద విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి రీఎంబర్స్మెంట్ తక్షణమే విడుదల చేయాలని చెప్పి రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ డిమాండ్ చేస్తా ఉంది. యూనియన్ చిత్తూరు జిల్లా నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులుగా కిరణ్, ప్రధాన కార్యదర్శిగా వరుణ్, జిల్లా ఉపాధ్యక్షులుగా చరణ్, సహాయ కార్యదర్శిగా లితీష్, కోశాధికారిగా రాబిన్, వీరితో పాటు మరో 5గురిని కమిటీ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది.